ప్రాంతం లేదా కర్నూలు లాంటి వెనుకబడినటువంటి ప్రాంతం, ఇవి కూడా అభివృద్ధి చెందాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తే అమరావతిని తీసేశారు, అమరావతి రాజధాని పోయింది, జగన్మోహన్ రెడ్డి గారు సైకో అనేటువంటి మాటలు మాట్లాడారు. మరి దీన్నేమనాలి? దీనికి ఏమైనా పేరు పెట్టగలమా? ఈరోజు జరుగుతున్నటువంటి మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలకి మీకు ఏం పేరు పెట్టాలి? అంతకంటే పెద్ద పేరు ఏదైనా ఉందేమో అని చెప్పి చూసాం, దొరకట్లేదు. నీ పేరే చెప్తుంది. సైకో కంటే పెద్దది ఏముందని అంటే చంద్రబాబు అనే చూపిస్తుంది. అంటే ఇలాంటి కొడుకు గురించి ఇంక చెప్పాల్సినటువంటి పని లేదు. ఆ నార్త్ కొరియాలో కిమ్ ఉంటాడు, ఈయన ఆంధ్ర కిమ్. ఈయన నియంత్రిత పరిపాలన. నాయకులు కనిపిస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కనిపిస్తేనో లేదన్నా ఎవరైనా మాట్లాడితేనో వాళ్ళ మీద ఏ రకంగా కేసులు పెట్టాలి, ఏ రకంగా వారి మీద కక్ష సాధింపు చర్యలు చేయాలనేటువంటిది వారి తాపత్రయం. ఆయన అంతా ఆ రాజ్యాంగం చూస్తాడు. ఎవరికి ఏది కట్టబెట్టాలో 99 పైసలు భూమి ఇచ్చేస్తారు. ఈరోజు మెడికల్ కాలేజీలు, మెడికల్ ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తారు. ఆర్టీసీ లాంటి భూములు తీసుకొని వచ్చి లూలు లాంటి గ్రూపులకి ఇచ్చేస్తారు. రియల్ ఎస్టేట్ సంస్థలకేమో 10 కోట్లు 20 కోట్లు ఉన్నటువంటి భూములు 50 లక్షలకి ఇచ్చేస్తారు. ఏం మీ అబ్బా జాగీరా ఏమన్నా? ఇప్పుడు ఇస్తున్నాడు తల్లికి వందనం అని పేరు పెట్టాడు. అమ్మఒడి ఎవరి స్కీమ్ అది? అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాల్ని, లేదా మొన్న రైతులకి 7,000 ఇచ్చాను అంటున్నాడు, 5,000 ఈయన ఇచ్చింది, 20,000 హామీ గత సంవత్సరం లేదు. 2024-25 రూపాయి ఇవ్వాల. 2025కి 26కి అదొక 20,000 బాకీ, ఇంకా ఈ సంవత్సరంలో ఇంకో 15,000 బాకీ, ఇంకా 35,000 బాకీ ఉన్నాడు రైతుకి. రైతులకి యూరియా దొరకదు, దానికి సమాధానం చెప్పడు. నిత్యం జగన్మోహన్ రెడ్డి గారి మీద పడేయడం పడేయడం పడేయడం, ఆయన్ని క్యారెక్టర్ అసాసినేట్ చేయడం. ఈరోజు నర్సీపట్నం లేక పాయకరావుపేట లేకపోతే పాడేరో చింతపల్లిలో లేకపోతే పక్కన ఉన్నటువంటి యలమంచిలో చోడవరం ఈ ప్రాంతాల నుంచి ఎవరికైనా కష్టం వస్తే విశాఖపట్నం వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంది. 3 గంటల సమయం పడుతుంది. ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇన్ని ఫెసిలిటీస్తో ఇక్కడ వస్తుందనంటే దాన్ని అడుకోవడానికి అసలు ఎలా మనసు ఒప్పింది నీకు? మనకి చేత కాదు, చేసిన వాడిని చూస్తే ఓర్వలేము. ఎవరన్నా పోర్ట్లు కడితే నేనే కట్టానంటావు. వైజాగ్లో airport, Bhogapuram international airport Jaganmohan Reddy కడితే అది నేనే కట్టానంటావు. 3 సీపోర్ట్లు కడతా ఉంటే అది మేమే కట్టానంటావు. చేత కాదు, చేసిన వాళ్ళని చూస్తే ఓర్వలేవు. సో ఏదేమైనప్పటికీ ఈ కార్యక్రమాన్ని మరింత ఉధృతంగా ముందుకు తీసుకెళ్తాం, ఒక కార్యాచరణ రూపొందిస్తాం, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకుని వస్తాం, ప్రజలందరినీ కలుపుకుంటాం, కలిసి వచ్చినటువంటి రాజకీయ పార్టీలను అన్నింటినీ కూడా కలుపుకుంటామని చెప్పి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ప్రజా సంఘాలు కానీ, రాజకీయ పార్టీలు కానీ, పేదవాడు కానీ అందరినీ కలుపుకొని దీని మీద పెద్ద ఎత్తున ఒక కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా రూపొందిస్తూ ఉన్నాం. ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేటువంటి విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. విశాఖపట్నం నుంచి తీసుకొని వచ్చాను.
నేను వైజాగ్ నుంచి తీసుకుని వచ్చింది ఇవన్నీ చూపించడానికి. భూమి ఒకటి ఇచ్చామో, భూమి మీద బిల్డింగ్లు ఉన్నాయా లేవా అని చెప్పి. ఇచ్చేటువంటి మెడికల్ కాలేజీలో 50% ఫ్రీ సీట్స్ ఉంటాయి, 50% బి కేటగిరీ సీట్స్ ఉంటాయి. ఈ ప్రైవేట్ కాలేజీలో ఏంటంటే ఈ ఎన్ఆర్ఐ కోటా ఉంటుంది. సో సి కేటగిరీ అంటే 25 లక్షలు, 35 లక్షలు నెలకి, సంవత్సరానికి. సో అవన్నీ ఇక్కడ ఉండవు. సో పేదవాడికి అవకాశం ఉంటుంది. రష్యా వెళ్ళక్కర్లేదు, జార్జియా అక్కర్లేదు, చైనా వెళ్ళక్కర్లేదు, ఫిలిపీన్స్ వెళ్ళక్కర్లేదు.
ఫిలిప్పీన్ ఎక్కర్లేవు.
సో ఇవన్నీ కూడా నేను అనేది మిమ్మల్ని ఎందుకు ఈ పర్యటన కూడా కారణం ఏంటంటే వాస్తవాల్ని ప్రజలకు చూపించాలంటే. భూమి ఒకటే కాదు, భూమితో పాటు నీకు నా వెనకాల కనబడుతున్న బిల్డింగ్ కూడా అది నిర్మాణమే కదా, ప్రభుత్వం చేసిందే కదా, మా ప్రభుత్వం చేసిందే కదా.
ఖాళీ స్థలం ఉంది, బిల్డింగ్స్ ఉన్నాయా? ఇక్కడ కరెక్ట్
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసిందో చెప్పండి, ఆ బోర్డు మీద ఫోటోలు మార్చుకోవడం తప్పితే. అమరావతి అనేటువంటిది కేవలం చంద్రబాబు నాయుడికి సంబంధించినటువంటి, ఈరోజు మెడికల్ కాలేజీలు అనేటువంటి రాష్ట్రంలో పేదవాడికి సంబంధించింది. అమరావతి ఓన్లీ అందులో లాభపడేది, అందులో నుండి లబ్ధి పొందేది ఎవరెవరు చెప్పండి? ఎవరిని అడిగినా ఈ రాష్ట్రంలో చెప్తారు, ఒక చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కొడుకు, ఆయన తాలూకు బినామీలు, ఆయన కంపెనీలు తప్పితే.
అంటే కంపెనీ
సిఆర్డీ అంటే Chandrababu Naidu real estate development authority, అది క్యాపిటల్ డెవలప్మెంట్ అథారిటీ కాదు అది.
authority.
ఈ 17 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డికి ఉపయోగపడుతుంది చెప్పమనండి. ఈ కాలేజీలు పెట్టడం వల్ల, ఇందులో 4000 మంది పిల్లలకి సీట్లు ఇవ్వడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేది ఏంటి చెప్పండి? పేరు తప్ప ఏం లేదు కదా. సో ఆ పేరు రాకూడదు అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి తాలూకు ఆలోచన. సో డెఫినెట్గా ఎవరు వచ్చినా, ఎవరున్నా సరే, ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే, అది మళ్ళీ ప్రభుత్వం అండర్లోకి తీసుకుని వస్తాం. ప్రభుత్వం మెడికల్ కళాశాలగా, ప్రభుత్వ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్గానే కొనసాగిస్తాం. ఎవరు పెట్టినా, ఇందులో డబ్బులు పెట్టినా నష్టపోతారు అనేటువంటిది మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.